అనకాపల్లి జోన్ జీవీఎంసీ విలీన గ్రామమైన కొత్తూరు నర్సింగరావుపేట రాజుపాలెం రోడ్డు మార్గంలో నూతనంగా మంజూరై నిర్మిస్తున్న రైల్వే ఫ్లైఓవర్ నిర్మాణం డిజైన్లపై పలువురు భూ నిర్వాసితులు, రైతులు, గ్రామస్తులు అభ్యంతరం తెలపడంతో రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation Chairman, Anakapalli నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మరియు మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ రైల్వే మరియు ఆర్ఎన్బి అధికారులతో కలిసి ఫ్లైఓవర్ నిర్మాణ ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానిక రైతులు ఫ్లైఓవర్ నిర్మాణం వల్ల చెరువులు, పంట కాలువలు మరియు శ్మశాన వాటికకు వచ్చే ఇబ్బందులను తెలియచేయగా, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. వారి వెంట ఎనభై నాలుగవ వార్డు ఇన్ఛార్జ్ మాధంశెట్టి నీలబాబు, ఎంపీ కార్యాలయం ఇన్ఛార్జ్ విజయ్, కూటమి నాయకులు సిరసపల్లి సన్యాసిరావు, కసిరెడ్డి సత్యబాబు, చేబోలు దుర్గాప్రసాద్, గోవింద, శ్రీను, రాజు, సత్యబాబు, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
అయితే ఒక ఆలోచన లేదనుకో ఎంపీ గారితో ఆల్రెడీ నోటీస్ ఉదయం కూడా మాట్లాడాను. ఈయన రాత్రి నిన్న వచ్చారు. నేను వచ్చిన తర్వాత ఎంపీ గారికి నేను ఫోన్ చేశాను. ఆయన ఊళ్ళో లేరు. వాట్సాప్ కాల్ చేస్తే రెస్పాండ్ అయ్యారు. ఇలా ఇలా పెట్టుకున్నానంటే ఇది ఇలా ఏమైనా నా సైడ్ నుంచి ఏం చేయాలా, రైల్వే అధికారులతో కూడా డిస్కస్ చేయి, అది కావాలంటే నేను ఫాలోఅప్ చేస్తాను ఆయన చెప్పారు ఎంపీ గారు. రెండోది రామకృష్ణ గారితో కూడా ఉదయం మాట్లాడారు. రామకృష్ణ గారితో ఇలా అలా వచ్చారు, ఇలా డిస్కషన్ అని చెప్తే రామకృష్ణ గారు ఏం చెప్పారంటే, అసలు మీరు ముందు వెళ్ళి చూడండి, రైతులకు ఫార్మర్స్కి ఇబ్బంది లేకపోతే అప్పుడు ప్రత్యామ్నాయం ఏంటనేది ఆలోచిద్దామని అన్నారు. ఇంకా రామకృష్ణ గారితో కూడా రే ఇలా చేశారు, ఇది ఎంపీ గారితో డిస్కస్ చేశారు, ఎమ్మెల్యే గారితో కూడా డిస్కస్, నువ్వు కూడా మాట్లాడాడు కదా, మాట్లాడారు. చెప్పారు ఎలా సార్ నేను వెళ్తానంటే నేను వైజాగ్ వెళ్తాను, మీరు వెళ్ళండి, నేను వెళ్తూ మాట్లాడుకుంటారు చూసుకుని మళ్ళీ మీకు ఏం జరిగిందని చెప్తాను సార్, అప్పుడు దాన్ని బట్టి ఫాలోఅప్ చేద్దాం. మా ఇంట్రెస్ట్ వెనకాతల చెరువు ఆయకట్టుదారులే ఇంట్రెస్ట్.
ఇప్పుడు దీంట్లో ఇంత పెద్ద చెరువు ఉంది.